आ लक्ष्मी कंस्ट्रक्शंस तप्पा मनके एव रड लेव आर दिशा जी नमस्कारो है जी द ग्रेट लक्ष्मी कंस्ट्रक्शन कंपनी का एमडी यंग लड़की है जी आपका कंपनी का फ्यूचर क्या होता है जी फ्यूचर यंगस्टर्स का है जी ए छोटी तुम चिन्ना चापा है जी मालांटी आंटी चापा तो पेट है जी गालम बेचते ఎంత పెద్ద చాపైనా అవుటే జీ అరే దగ్గర లాంటి ఆఫీసర్స్ని డబ్బులతో కొనేసారైజీ ఆహా ఇక నీ కంపెనీకి వచ్చేది డబ్బులు కాదు జబ్బులే జీ బ్యాడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ టెండర్ మనకి రాలేదు తక్షణ గారికి వచ్చింది కానీ ఎక్కడ చెప్పాల్సి వస్తుందోనని కంగారు పడ్డాను టెండర్ మనకే వచ్చింది రియాలీ ఎస్

ఈ రోజుల్లో మనకేం తెలుసు అనేది ముఖ్యం కాదు మనకి ఎవరు తెలుసు అనేది ముఖ్యం సింపుల్ గా చెప్పాలంటే ఈ టెండర్ మనకి రావడానికి కారణం ఈ సర్కిల్ తనదన్ फटाफट నో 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 అమ్మ ను మోనడే కదా వచ్చావు మరి ఇంతమందిని ఎప్పుడు కలిసావు వాళ్ళతో ఫోటోలు ఎప్పుడు దిగావు దిగలా దింప మొత్తం ఈ ఫోటోలన్నీ ఈ కెమెరా మ్యాన్ బాబ్జీ అద్భుత సృష్టి అవే అదెం కాదయ్య ఇదంతా మోసం దగ్గ కుట్ర తెలుగులో అలా అంటారా ఇంగ్లీష్ లో గ్రాఫిక్స్ యా అంటారా బాబు రాజు ఈ కంపెనీకి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి నువ్వు దొంగ ఎత్తులతో టెండర్ సంపాదించడం అమ్మాయి నాకైతే ఏం నచ్చలేదు నాకు నచ్చలేదు ఆ మిస్టర్ రాజ్ మిస్టర్ రేపటి నుంచి నువ్వే ఈ కంపెనీకి జనరల్ మేనేజర్ థ్యాంక్ యూ మేడం అమ్మాయి అమ్మాయి అలా ముక్కు ముఖం తెలియని వాడిని జనరల్ మేనేజర్ చేయడం చాలా ప్రమాదం అమ్మా అమ్మాయి

ఆడు ఫోటోలతో పోస్ట్ కొట్టేశాడు నువ్వేమో నో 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 ఆ ఫోటోలతో వాడు పోస్ట్ కొట్టాను కాదు ఇప్పుడు నేను తెచ్చిన ఫోటోలు చూస్తే వాడి ఉద్యోగం పోస్ట్ ఈ ఫోటో చూడండి నేను అనుకున్నా మీరు కంగారు పడతారండి ఉప్పు సత్యాగ్రహం గురించి గాంధీగారితో డిస్కషన్స్ ఈ ఫోటో చూడండి చాచా నిధితో చర్చలు ఇది చూడు మదర్ దెరిసాతో మంతనాలు ఇది చూడండి రాజీవ్ గాంధీ సాబ్బే రాజకీయ చర్చలు చూడు రామారావు నువ్వు పుట్టక ముందే పోయినోళ్లతో దిగిన ఫోటోలు చూసి అని కాంట్రీ మొన్నేస్తాడు ఉమ్మేస్తే ఖర్చు పెట్టుకుల్లూరు సీతారామరాజు లాల్బాదూ శాస్త్రి ఫోటో దిగుతున్నాడు అక్క పుట్టారా మేము గోవింద గోవిందామర్తి ఏంటి బా ఆ నారాయణరావు గడి అడ్డు తొలిగిపోయింది కదా అనుకుంటే నారాయణ నారాయణ అంటూ రాజుగడ్ దిగాడు రా అసలు ఈ రాజుగడ్ ఎవడో తెలుసుకోవాలరా నీ బతుకు తెలుసుకోవడంతోనే సరిపోతుంది ఇంకా తేల్చుకోవడం ఎప్పుడు ఒక్కసారి పైకి చూడరా చూశాను అరే నీకు ఇప్పుడు ఒక త్రిల్ అయ్యే సీన్ చూపించను సీనా ఏంటది త్రిష లేకుండా రాజు ఒంటరిగా వస్తుంటాడు అతని మీదకి ముందు ఇసుక పడుతుంది ఆ తర్వాత ఇంటి కింద పడతాయి ఆ తర్వాత నువ్వు చెప్పిన సీను పాదు బాగా మీద నాకు చాలా డౌట్స్ వస్తున్నాయి డౌట్సా ఎస్ నువ్వు చేయాల్సిన పని ఒకటి కూడా చేయడం లేదు ఏంటి అంత మాట అనేసారు సింఫనీ బిల్డింగ్ మ్యాటర్స్ మూవ్ చేశాను ఫ్లైఓవర్ కాంట్రాక్ట్ స్టడీ చేస్తున్నాను అలాగే న్యూ మిలీనియం కంపెనీ కూడా నో ఎక్స్‌ప్లనేషన్స్ వాట్ ఇస్ యువర్ ఏజ్ వాట్ నీ వయసు ఎంత వయసు నీ వయసులో ఏం చేయాలో అది చేయడం లేదని నీకు తెలియదా అర్థం కావట్లేదు డీటెయిల్ గా చెప్తే నేనేది ఏది చెప్పను చేసి చూపిస్తాను కంపెనీలో చెరి ఎన్ని రోజులైంది నెల దాటింది నెల దాటిందా నెమ్మలకేస్తే నెల కంగారు కేస్తే కళ వయసుకు వేస్తే వల తలుపులు వేస్తే తడతల దన లేదు లవ్ బిడ్డ బిడ్డ అవును లవ్ నాకు పుట్టింది నీకు పుట్టలేదా దన ఇడితే నాక పుట్టినట్టే కదా ఏ ఉషో చేసవ్ 다리 나오నరు హిస్ ఆల్ రైట్ ఆ నీ ప్రోగ్రామ్ ఎలా జరిగింది నువ్వు గెలుచుకున్న మెడల్ ఏది ఇదిగో వౌ ఇట్స్ సో లవ్లీ ఏంటి ఇది నువ్వు గెలుచుకున్న మెడల్ కదా గెలుపు నాదైనా మెడల్ నీదే హౌ स्वीట్ కమ్ ఆన్ లెట్స్ గో థ్యాంక్ యూ అమ్మా కంగ్రోట్ సమా ఉషా మొత్తమది అనుకుని సాధించావు థ్యాంక్ యూ డాడ్ ఫీలింగ్ రా డాడ్ డాక్టర్ మంత్స్ రెస్ట్ చెప్పారు ఆఫీస్ వర్క్ మీద ఏం పర్వాలేదు డాడ్ రాజ్ ఉన్నాడని చెప్పాను కదా ఆ కాస్త ఉండాలమ్మా అంతా రాజ్ చూసుకుంటాడు

ఇంటికెళ్ళడానికి నాకు నువ్వు తోడుంటావనుకున్నా కలిసి వెళ్ళడానికి నేను లేకపోతే రాజు ఉన్నాడుగా ఏ పిల్లలు ఇప్పుడు నేను రాజుని గాను తెలంగాణ గుండగాన్ని ఇలా మన ప్రోగ్రామ్ యాదు ఉంది కదా గట్ల మీరు ఆడుకుంటుంటే నేను గుండెగా వస్తా నిన్ను కిడ్నాప్ చేస్తా గప్పుడు మీరేం చెయ్యాలి ఇంకా మట్టిని తీసిన కన్నలో కొట్టాలి రెడీయా అరే భయ్ రాజు అచ్చమ్మ తెలంగాణ గుండెలేక మాట్లాడబడి అవు మలా మనం ఏ గట్టలో ఉంటామో గట్లనే మాట్లాడతాం రెడీయా నీ సోకు మీద నిప్పుల వానబడ ఎన్ని వంకలు దిగుతున్నావే నీ అవుగాని గిరొక్క చెప్పు గా కాలెక్కినా పొగరెక్కిందా లేక పొగ రెక్కినాక కాలెక్కినావా రాసుక రాస్ గట్లనే నువ్వేగా రాస్కెల్ మనం కందుకే రాస్కెల్ నిన్ను నిన్ను నా సిస్టర్ తో చెప్పానంటే సిస్టరా డస్టరా చెప్పుకోపోవే మనతో పెట్టుకుంటేలే టాప్ టాప్ లేస్తది నీది నీ సిస్టర్ ది చల్ చల్ నా సైకిల్ గుర్తు నువ్వు పాన్స్ ఓపెన్ గట్టు చల్ నికాల్ ఇదేంటి కొత్త టెక్నిక్ నీ టెక్ నిక్కు దింపడానికి టెక్నిక్ లో తాగేందుకే డొక్కుదానా నేనేం చూడలే

నువ్వు పొరపాటు పడుంటావు అమ్మా ఎంత ఖచ్చితంగా చెబుతుంటే పొరపాటు అంటా వింటమ్మా అసలు వీడు ఆఫీసులో అడ్డుకు పెట్టినప్పుడే నాకు అనుమానం వచ్చింది వీడు ఆడపిల్లల్ని అత్యాచారం చేసే ఆగంతకుడు అని మీ అనుమానం నిజమే అంకుల్ వీడు మాయగాడు ఆ మాయకు రాలన్న మా సిస్టర్ ని బలలో వేసుకుని మేనేజర్ అయిపోయాడు చూడు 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 మొఖం అటు తిప్పేసుకున్నాడు వీడు చాప కింద నీరులా చేరి మంచం కింద మంట పెట్టాలని ట్రై చేస్తున్నాడు నీటైపోయా త్రిష వీడిని అరెస్ట్ చేస్తావా లేదా ఉండమ్మా నేనే పోలీసులకు ఫోన్ చేయండి ఆగండి రేయ్ ఇంకా ఎన్నాళ్ళరా ఈ నిందలన్నీ భరిస్తూ నీలో నువ్వు కుమిలిపోతావు ఆ నిజాన్ని బయటికి కక్కే రా కక్కే ఏ నీకో తమ్ముడు ఉన్నాడనే ఘోర కఠోర నిజాన్ని అందరికి చెప్పేరా తమ్ముడా తమ్ముడు అన్నయ్య ఎవడకూడదు ఆఫ్టర్ ఆల్ అవ్వ సుబ్బయ్య కోసం నీ మంచితనానికి మచ్చ తెచ్చుకోకరా నీ నిజాయితీకి నిప్పెట్టుకోకరా నువ్వు ఈ రోజున నాపలేవు నేను నిజం నిర్భయంగా చెప్పేస్తాను వీళ్ళందరికి మేడం మీకు విషయం తెలుసా అప్పుడు మీ కార్ కారు కోతలు కూసింది రాజు కాదు బాలు ఆ అవును మేడం ఆ బాలే క్రికెట్ బ్యాట్ అయి మా ఓడి గుండెల మీద ఫుట్బాల్ ఆడేస్తున్నాడు కాస్త అర్థం ఎలా చెప్పు ఇందాక నుంచి అదే ట్రై చేస్తున్నాను ఆ రాజు బాలు వీళ్ళిద్దరు ఒకే నెగటివ్ నుంచి తీసిన రెండు ఫోటోలు లాంటి అంటే డబుల్ యాక్షన్ అన్నమాట మీకు చాలా అర్థమైంది అదొకటే అర్థమైంది మేడం కళ్ళు తాగిన కోతిలాగా ఆ రోజు మీ మీద గొడవ పడినోడి కళ్ళల్లో కళ్ళు పెట్టి మీరు కానీ చూసారా మామూలుగా చూసాను కానీ కళ్ళలో కళ్ళు పెట్టి చూడలేదు అక్కడే మీరు చాలా పెద్ద పొరపాటు చేశారు మీరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుంటే నిజం నిప్పులు అక్కడే బయటపడేది రాజు కళ్ళు చూడండి తేనె రంగులో ఎంత బాగున్నాయో ఆ రౌడీ బాలుగాడి కళ్ళు నేలం కళ్ళు రాజ్ ఇదంతా నిజమేనా కొవ్వొత్తు నువ్వు కాలుతున్నది నిజమేనా అని ప్రశ్నిస్తే అదేం ఆన్సర్ చెప్తుంది మా రాజు కూడా సేమ్ అదే టైపు ఎప్పుడో పాతి కేలికి తో వాళ్ళ నాన్న చేసిన చిన్న తప్పుకి ఈ రోజు పెద్ద శిక్ష అనుభవిస్తున్నాడు శ్రీ మావా ఏం చేస్తున్నావురా ను నోర్మి నేనేదో ఏదో ఫ్లోలో స్టోరీ చెప్తాను దయచేసి కోఆపరేట్ చేయ చరిత్ర పుటల్లో మరుగున పడ్డ చేదు నిజాన్ని ఇలా కళ్ళ కట్టినట్టు చెప్తాను నేను ఇప్పుడు నువ్వు అలా ఆ ఇప్పుడు ఇడి నాన్న అనుకో నువ్వు వీడి భార్య అనుకో భార్య మాట వరసకే మీరిద్దరు కలిసి కాపురం చేశారు దాని ఫలితంగా నీకు కడుపు వచ్చేసింది ఆ మాట వారికి అనుకో కడుపు కడుపు వచ్చిందా ఇంకా ఎక్కడెందుకుంటో పుట్టి డెలివరీకి వెళ్ళిపోతావు కదా ఇప్పుడు నానిలో మిగిలిపోయాడు కరెక్ట్ గా అదే టైంలో పని మనిషి వచ్చింది మాట వరసకి అనుకో అడే శబ్దం మెరుపులు పెద్ద భారీ వర్షం ఆ వర్షంలో ఆమె నిలువెత్తు తడిసిపోయింది ఆమె అందసంధాలు నాన్న ఇలా చూస్తా ఉండిపోయాడు ఇంకేముంది చూపులు చూపులు కలిసిని ఎవనం కాటేసింది తట్టుకోలేక వాళ్ళిద్దరూ వాటేసుకున్నారు ఆ పని మనిషి కడుపు వచ్చింది ఆ పని మనిషికి పుట్టిన బిడ్డే ఇప్పుడు పాత బస్తీలో రౌడీలా చలామణి అవుతున్న పిల్లి కళ్ళ బాలు ఇంటి ఇల్లాలికి పుట్టిన బిడ్డే కొత్త బస్తీలో మహాత్ముళ్ళ పెరుగుతున్నాయి ఎంత గొప్పగా కదలెవరా అదేదో సినిమాలో రావు గోపాల్ రావు అల్లు రామలింగయ్య నమ్మినట్టుగా నమ్మడానికి మేమేమన్నా ఎర్రి ఎర్రి అనుకున్నావా వీళ్ళగా ఇంకొకటి పుట్టాడంట అది మేము నమ్మాలంట అబద్ధం నువ్వు నమ్మద్దు ఇది ఒక కట్టు కథ కట్టు కదా నా జీవితం కట్టు కదా నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పగలవా చెప్పగలవాడు అసలు మా వాడు ఏమన్నాడు నేను ఎవరికి అన్నాడు మీ అమ్మకి మరి మా బాలు ఎవరికి పుట్టాడు అన్ని మనిషికి ఏ పరిస్థితుల్లో ఉరములు మెరుపులు వర్షపు రాత్రి కళ్ళు బాగా తెరిచుడు నా ఈ పిల్లి కెల్లా తేనకెల్లా తేనె కళ్ళు ఆ బాలుగా నేనా సాఫ్ట్ ఫెలో బాలుగా చెప్పాడు

పచ్చి నిజాలు బయటపడ్డ తర్వాత కూడా గుచ్చి కుచ్చి బాధ పెట్టడం చేసే పని కాదు రాజ్ సారీ నీకు బాలుని ఒక బ్రదర్ ఉన్నాడని తెలియక మా సిస్టర్ వెళ్ళ పొరపాటుగా మాట్లాడినందుకు సారీ వెరీ వెరీ సారీ ఇట్స్ ఓకే రాజ్ చూడండి తన కఠోరమైన ఫ్లాష్ బ్యాక్ నే మీ అందరి ముందు బట్ట బయలు చేసినందుకు బరువెక్కిన గుండెలతో మావాడు వాడు బజార్ లోకి వెళ్ళిపోతున్నాడు నన్ను కూడా డ్రాప్ చేయరా ఇప్పుడేమంటావు ఎంత గుర్తు తెచ్చుకున్నా అతని కళ్ళు పిల్లి కళ్ళల్లో ఉన్నట్టు లేవు ఓకే ఇప్పుడు టైం ఎంత అయిందో చెప్పు టెన్ ఫార్టీ ఫైవ్ నవ్ టెల్ మీ నా వాచ్ ఏ కంపెనీది ఏ కంపెనీదా ఇంకోసారి చూపించో చెప్తా కరెక్ట్ ఇప్పుడు చూసిన వాచ్ లో టైం మాత్రమే చూసావు వాచ్ ఏ కంపెనీదో గమనించలేదు అలాగే

లేకుంటే లేకున్నా ఉన్నట్టే కదా ఆడున్నాడు అనిపిస్తే నువ్వు వచ్చినప్పు లేడనిపి నువ్వు నాతో చెప్పు నేను కూడా తెలుసుకుంటా ఇంతకీ ఆడేం చెప్పాడు రా ఆడి తెలీదంటా మనకి తెలిస్తే చెప్పమంటున్నాడు ఆడికే తెలియదు మనకేం తెలుస్తుంది